దేంతో తయారు చేసిర్రు దీన్ని? మీరే తయారు చేసిరా మీ సొంతంగా? ఆహా. అంటే ఏంటిది ఇది? మన గుమ్మడికాయ దానిలాగా ఉందిగా.
సొరకాయ.
సొరకాయ అది?
తినే సొరకాయ.
తినే సొరకాయ తోటే బాగా ఎండబెట్టి తయారు చేస్తారా?
పెట్టి పక్కన పెట్టి
ఆ, ఆ,
రాయి పెట్టాలి.
ఆహా. అంటే మీరు ఎప్పుడు వాయిస్తూనే ఉంటారా? ఊరూరు తిరుగుతారా లేకుంటే?
ఊరు
ఊరూరు తిరుగుతారు. ఆ, ఆ, ఆహా,
రోజు ఊరికి పోతాం, రోజు ఊరికి పోతాం. కూర టయానికి 2ంటికి ఇంటికి చేరుకుంటాం.
ఆహా. ఇక దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే మోగుతుందా? ఏమంటారు దీన్ని?
పత్రికాయ.
ఆ?
అచ్చి పత్రికాయ, బుర్ర బుర్ర.
బుర్ర. ఆహా. అంటే బుర్ర కథ చెప్పేది దీంతోటేనా?
ఇది అది ఏరియా ఉంటుంది, అది ఏరియా.
ఆ, కానీ దీన్ని అది పెద్దగా ఉంటుంది దీన్ని.
అది పెద్దగా ఉంటుంది, ఇదే కాయ కానీ పెద్దగా ఉంటుంది, తెలుపు ఉంటుంది.
ఆహా. దీనికి కూడా ఒక పాట ఉంటుందా? ఏం ఏం పాటలు పాడతారు?
ఏమో ఏదో మూగోళ్ళు పాట, మన ఆడలు పాడంగా, అది మగోళ్ళు పాట.
ఆ, ఆహా,
కథలు, కాగితాలు అట్లా పాట.
ఆహా. ఏ ఊరు మీది?
ఇక్కడే గోపాలపురం.
గోపాల్పురమా? రోజుకో ఊరు పోతావు. మాకు రావట్లేదు ఏంటంటే మీకు ఎక్స్పీరియన్స్ ఏదో ఒకసారి అన.
అలవాటు అయిపోయిందిగా. రాయి లేదు, దీనికి అది పెట్టాలి, రాయి పెట్టాలి.
ఆ? ఆహా, మధ్యలో దీనికి మధ్యలో రాయి పెట్టాలనా?
రాయి పెడితే బాగా మోగుద్ది.
రాయి పెడితే మోగుతుంది మంచిగా. ఆహా. చాలా అల్కగా ఉంది అసలు.
అలకగానే ఉంటుంది మరి, ఎందుకు ఒక పాలే బరువు గోడ ఉంటుంది.
<laughs> అవును అవును.
అలకకుంటే బాగుంటుంది. కొద్ది నరాలు నత్తాయి.
ఆ, ఎంత ఇస్తారు?
అలవాటు అయిపోయింది. 50 రూపాయలు ఇస్తారు గదికి రోజు చెప్తే 50.
సోది చెప్తావా?
50 50.
ఆహా. దీన్ని పట్టుకొని సోది చెప్తావు నువ్వు. ఆహా.
50.
చెయ్యి కూడా చూసి చెప్తావా?
చెయ్యి కూడా
ఆహా.
చెయ్యి జాగ్రత్త.
<chuckles> మరి అంత నిజమేనా?
ఇదే మరి దేవుడు వాకు శుద్ధి.
ఆ,
ఇదంతా దేవుడు వాకి. నాలుగు మాటలు అన్న నాలుగు మాటలు, 10 మాటలు నాలుగు మాటలు శుద్ధి అట్లా.
ఆ. <laughs>
కట్టుకుపోయినా, కొత్త పెట్టిపోయినా, నల్ల పరిచారమైన ఏదన్నా కానీ దానికి ఒక చెట్టు ముట్టిస్తే బాగా అట్లా సంఖ్య సాయంత్రం పేరు.
ఆ, ఆ. ఈరోజు కోదాడ పోతున్నావా?
వాడుకుంటున్నా ఆదివారం.
ఊరంతా తిరుగుతావా కోదాడ? ఎంత అయింది సాయంత్రం అయిందాక ఎంత అయితే అంత తిరుగు.
2ంటికి వస్తా.
మధ్యాహ్నం 2ంటికి వస్తావు. ఆహా. ఎంత వస్తుంది ఇల్లు తిరిగితే?
దేవుడి దయగా 500 600 దేవుడు
ఆహా. సరేలే, అంటే మీరు చేసిన మీ వృత్తి మీది ఇది.
మా వృత్తి.
అదే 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 అదే.
తెచ్చినప్పుడు తొందరనాడు చేతుకుంటున్నప్పుడు చేతుకుంటూ రాడు.
మీరేనా? తాత కూడా వాయిస్తాడా?
ఆయన కూడా.
ఇద్దరు చెరో ఊరు పోతారా? ఆహా.